Praise the Lord. మనం చాలాసార్లు దేవుని ఎన్నో అడుగుతూ ఉంటాం, కానీ కొన్ని మాత్రమే పొందుకోగలుగుతాం, కొన్ని పొందుకోలేకపోతాం. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, మనం చేసే ప్రతి ప్రార్థన, మన పెదవుల నుండి వచ్చే ప్రతి ప్రార్థన ఆయన మానక అంగీకరించుచున్నాడు అని. అంత మాత్రమే కాదు, అడుగుడి, నా నామములో ఏది అడిగినా అది మీకు ఇస్తాను అని అంటున్నాడు దేవుడు. కానీ కొంతమంది ఏది ప్రార్థించినా అది పొందుకుంటారు, కానీ మరికొంతమంది ఎంత ప్రార్థించినా ఏదో ఒకటో రెండో అలా పొందుకుంటూ ఉంటారు. దానికి గల కారణం ఏంటి? ఆయన వాక్యం సెలవిస్తుంది, నీ ప్రార్థనలన్నీ నేను సఫలపరుస్తాను అని. మీ సంతోషం పరిపూర్ణమగునట్లు అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును. నా యందు మీరు, మీ యందు నా మాటలు నిలిచి ఉంటే మీకు ఏది ఇష్టమో అది అడుగుడి, అడుగు వాటన్నింటికంటే ఊహించు వాటన్నింటికంటే అత్యధికంగా ఇస్తాను. నీవు నాకు మొరపెట్టు, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప గూఢమైన సంగతులు నీకు తెలియజేస్తాను, నీకు అన్నీ ఇస్తాను అని దేవుడు ఎన్నో వాగ్దానాలు బైబిల్లో చేశారు. కానీ వాటిని మనం పొందుకోలేకపోవడానికి గల కారణం ఏంటి? మనం ప్రార్థించినవి అన్నీ పొందుకోకపోవడానికి గల కారణం ఏంటి? ఈరోజు మనం తెలుసుకుందాం. మనం రీజన్ తెలుసుకుంటే త్వరగా, ఈజీగా, సులభంగా జయించడానికి మనకు సహాయపడుతుంది. కాబట్టి ఈరోజు మనం ఈ విషయం గురించి ధ్యానించుకుందాం. ముందుగా మన ప్రార్థన దేవుని చిత్తానుసారంగా, వాక్యానుసారంగా ఉండాలి. అది దేవునికి ఇష్టమైన మనం అడిగేది ముందుగా అది పరీక్షించుకోవాలి. మనం అడిగేది దేవునికి ఇష్టమైన, దేవుని మహిమపరచగలుగుతుందా? ఒకవేళ అది దేవుడు నాకు ఇస్తే నేను దేవుని దగ్గర ఉండగలుగుతానా, లేకపోతే అది నన్ను దేవునికి దూరం చేస్తుందా? కొన్ని దీవెనలు, కొన్ని ఆశీర్వాదాలు మనం అడిగితే బలవంతంగా దేవుడు ఇస్తాడు, ఇవ్వక మానడు. కానీ వాటి ద్వారా అయ్యో ఇది లేకుండా ఉంటేనే బాగుండేదే అని అనుకుంటూ ఉంటాం కొన్నిసార్లు. అలా ఆ దీవెనను బట్టి మనం దేవునికి దూరం అయిపోతామా, ఇంకా దగ్గర అవుతామా? ఆ దీవెనను బట్టి, మనం పొందుకున్న దాన్ని బట్టి దేవుని నామానికి ఇంకా ఘనత వస్తుందా లేదా? మనం అడిగేది కరెక్టా కాదా? దేవునికి ఇష్టమైనా కాదా? నన్ను దేవునికి ఇంకా సమీపంగా చేస్తుందా లేదా అని మనం ముందుగా ఆలోచించుకోవాలి. కొన్నిసార్లు మనం తప్పటడుగులు వేస్తూ ఉంటాం, తప్పుగా అడుగుతూ ఉంటాం, అడగకూడనిది కొన్నిసార్లు అడుగుతూ ఉంటాం, మన అజ్ఞానంతో అడుగుతూ ఉంటాం, మన కొరకు మనకు తెలియకుండా చాలాసార్లు ఎన్నెన్నో అడుగుతూ ఉంటాం. కానీ ఆయన వాక్యం సెలవిస్తుంది, మనం పరిశుద్ధాత్మ దేవుని సహాయంని తీసుకొని అడిగినట్లయితే ఖచ్చితంగా మనకి ఏది అవసరమో, దేవునికి ఏది ఇష్టమో అది అడగగలుగుతాం. అందుకే మన ప్రార్థనకు ముందు ప్రతిరోజు రోమా 8:26 వచనాన్ని జ్ఞాపకము చేసుకొని మనం ప్రార్థనను ప్రారంభించాలి. గతంలో మనం దీని గురించి తెలుసుకున్నాం. ఎందుకంటే వాక్యం సెలవిస్తుంది, ఉచ్చరింపశక్యం కాని మూలుగులతో ఆయన మన పక్షాన విజ్ఞాపన చేస్తాడంట. వాక్యం సెలవిస్తుంది, మనకి ఏ రీతిగా ప్రార్థించాలో తెలీదు, యుక్తంగా ఎలా ప్రార్థించాలో మనకు తెలీదు, కనీసం మనం ఏ రీతిగా ప్రార్థించాలో కూడా మనకు తెలీదు. మనం వెళ్తున్న పోరాటంలో బయటపడాలని మనకుంటుంది, కానీ ఆ సమస్య నుండి మనం ఎలా బయటపడాలో, దాని కొరకు ఎలా ప్రార్థించాలో మనకు తెలియదు చాలాసార్లు. అది తెలిసినట్లయితే మనం తప్పకుండా జయం చూడగలుగుతాం. అందుకే అది ఎలా చేయాలో తెలియదు కాబట్టే మనకు దేవుడు ఆదరణకర్తనిచ్చాడు. ఈ లోకంలో ఉంటున్నప్పుడు యేసయ్య ఎంతగానో దేవుని సన్నిధిలో ప్రార్థనలో గడుపుతూ ఉండేవారు. ఆయన ఏ రీతిగా ప్రార్థించడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయపడ్డాడో ఆయన ఆత్మనే మనకిచ్చారు. ఎంత గొప్ప ధన్యత కదా! ఆ ఆత్మను పొందిన వారమే మనము కూడా అబ్బా తండ్రి అని పిలుస్తూ మనం కూడా ప్రార్థించగలుగుతాం. అందుకే యుక్తముగా మనం పరిశుద్ధాత్మ దేవుని సహాయముతో మాత్రమే ప్రార్థించగలుగుతాం. పరిశుద్ధాత్మ దేవుని సహాయముతో ప్రార్థించినప్పుడు వచ్చే ఫలితాలు చాలా గొప్పగా ఉంటాయి, చాలా వింతగా ఉంటాయి, చాలా త్వరగా ఉంటాయి. కాబట్టి ప్రతిరోజు ఆయన సహాయం తీసుకొని అడగడం చాలా మంచిది. మొదటగా మనం అడిగేది కరెక్టా కాదా చూసుకోవాలి. సరే, మనం అడిగేది కరెక్టే అయినా కూడా నా ప్రార్థనకు జవాబు రావట్లేదు అనేవారు ఈ రోజుల్లో చాలామంది ఉండక మానలేదు. దేవుడు నాకు అది ఇస్తే నేను దేవునికి సమీపంగానే ఉంటాను, దేవుని దగ్గరే ఉంటాను, నేను దేవుని మహిమ కొరకే అడుగుతున్నాను, అయినా కూడా దేవుడు నా ప్రార్థన ఆలకించట్లేడు, అయినా కూడా దేవుడు నాకు అది ఇవ్వట్లేడు, ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నాను, అయినా కూడా నేను దాన్ని పొందుకోలేకపోతున్నాను అని అంటే దానికి ఇంకొక మెట్టు, ఇంకొకటి ఏంటంటే మన జీవితాన్ని పరిశీలించాలి. మొదటగా మన ప్రార్థనని పరిశీలించాం, అది దేవునికి ఇష్టంగా ఉంది, దేవుని మహిమార్థమే అడుగుతున్నాం. రెండవదిగా మనం చేయవలసింది మన జీవితాన్ని పరిశీలించుకోవాలి. అవును, చాలామంది అంటూ ఉంటారు మన ప్రార్థన సరిగ్గా ఉంటే సరిపోతుంది కదా, మనం పరిశుద్ధంగా ప్రార్థనలు ఉంటే సరిపోతుంది కదా అని అనుకుంటూ ఉంటారు. చాలా రాంగ్ అది. ఎందుకంటే దేవుడు కేవలం మనం ప్రార్థనలో ఉన్నప్పుడు మాత్రమే మనల్ని చూసే దేవుడు కాదు. మన ప్రతి క్రియ, మన ప్రతి మాట, మన ప్రతి ప్రవర్తన, మన ప్రతి తలంపు హృదయ లోతుల్లోనికి దేవుడు ఎరిగి ఉన్నాడంట. ఇంకా ముఖ్యమైనది ఏంటంటే మనం ప్రార్థనలో ఉన్నప్పటికంటే కూడా మనం తర్వాత జీవిస్తాం చూడండి. ప్రార్థనకు తర్వాత జీవించే జీవితాన్ని దేవుడు చాలా జాగ్రత్తగా పరిశీలిస్తూ ఉంటాడు. ఎందుకంటే నా బిడ్డ ఈ రీతిగా ప్రార్థించింది కదా, ఎలా మాట్లాడుతుంది, ఎలా ప్రవర్తిస్తుంది, ఏ సందర్భంలో మనకు జవాబునివ్వాలి అని ఆయన కనిపెడుతూ ఉంటాడు. కానీ మనమేమో మన ఇష్టానుసారంగా బ్రతుకుతాం, మన ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటాం, ఎంతో ప్రార్థిస్తాం, భక్తిగా ప్రార్థిస్తాం, ప్రతిఫలం వచ్చేలాగా సువాసనగా దేవునికి ఇంపుగా ప్రార్థిస్తాం, కానీ దాని ప్రతిఫలం పొందుకోలేకపోతాం. ఎందుకంటే మన ప్రవర్తన, మన క్రియలు, మన మాటలు, మన తలంపులు, మన చూపులు, వీటిని బట్టి మన ప్రతిఫలాన్ని పోగొట్టుకుంటూ ఉంటాం చాలాసార్లు. దేవుడు మన ప్రార్థనల కంటే కూడా మన జీవితాన్ని, మన హృదయాన్ని ఎక్కువగా గమనిస్తూ ఉంటాడు. ఎలా జీవించినా దేవుడు ప్రార్థన ఆలకిస్తాడు అని అనుకోవడం చాలా పొరపాటు. అందుకే ఆయన వాక్యం సెలవిస్తుంది, మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచెను కనుక ఆయన ఆలకింపకున్నాడు అని యెషయా తన ప్రజలను హెచ్చరిస్తూ ఉన్నాడు యెషయా గ్రంథంలో.
విననేరక ఉండునట్లు ఆయన చెవులు మందం కాలేదు. కానీ మన పాపాలే ఆయనకు మనకు మధ్య అడ్డుగోడగా నిలిచాయంట. ముందుగా మనం దీన్ని సరి చేసుకోవాలి. మనం ప్రార్థించడానికి ముందుగా మన లైన్స్ అన్నీ సరిగ్గా ఉండాలి. చూడండి, ఒక లైన్ కట్ అయిన టెలిఫోన్లో ఎన్ని గంటలు మాట్లాడినా ఫలితం ఏముంటుంది? మనం కూడా దేవునితో సహవాసాన్ని, సంబంధాన్ని సరి చేసుకోకుండా మన ప్రార్థనలు ఆయన వింటాడు అని అనుకోవడం చాలా పొరపాటు కదా. ముందుగా మన ప్రవర్తనను సరిదిద్దుకోవాలి. ఆయనకు మనకు ఏది అడ్డంగా ఉంది, ఏది ఆయనను బాధ పెట్టేది అని మనం వాక్యం చదివినప్పుడు తెలుసుకోగలుగుతాం. ఏది ఆయనకి ఇష్టం లేదు. చూడండి, ఈ లోకంలో కూడా ఒక వ్యక్తిని మనం ప్రేమించామనుకోండి, ఈ లోకంలో యవ్వనస్తులు ప్రేమలో పడినప్పుడు ఆ వ్యక్తికి ఏది ఇష్టం, ఆ వ్యక్తికి ఎలా ఉంటే ఇష్టం, ఏ కలర్ వేసుకుంటే ఇష్టం, ఏది తింటే ఇష్టం, ఎక్కడ ఉంటే ఎలా మాట్లాడితే అన్నీ తెలుసుకుంటారు. అన్నీ తెలుసుకొని అతనికి ఎలా ఇష్టమో, ఆమెకి ఎలా ఇష్టమో అలా ఉండడానికి వీళ్ళు ప్రయత్నిస్తారు. మొదటగా కష్టంగానే ఉంటుంది, కానీ ప్రేమిస్తున్నారు కాబట్టి మార్చుకోవడానికి చాలా సులభం అవుతుంది వారికి. వారికి ఏ కలర్ ఇష్టమో, వారికి ఏది ఇష్టమో అన్నీ తెలుసుకొని అవే వీళ్ళు ఇష్టాలుగా మార్చుకుంటారు. సేమ్ అంతే, మనం కూడా దేవునితో ప్రేమలో పడినప్పుడు, మనం కూడా దేవుని అంత అమితంగా ప్రేమించినప్పుడు దేవుడు మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు కదా. దేవా, నీ ప్రేమ నాలో కుమ్మరించేయా, నేను కూడా ప్రేమించడానికి అని మనం ప్రతిరోజు అడగాలి. దేవా, నీ ప్రేమ నాలో కుమ్మరించయ్యా. మనల్ని ఎంతో ప్రేమిస్తున్న దేవుని ప్రేమ మనలో కుమ్మరించబడినప్పుడు మనం కూడా దేవుని ప్రేమించగలుగుతాం. ఆ ప్రేమను మనం ఇతరులకు కూడా ఇవ్వగలుగుతాం. దేవునికి ఏది ఇష్టమో మనం వాక్యం చదివి తెలుసుకొని దాని ప్రకారం మనం జీవించినప్పుడు, అప్పుడు ప్రార్థిస్తే ఆ ప్రార్థన దేవునికి ఎంతో ఇంపుగా ఉంటుంది. చూడండి, ఆ వ్యక్తి ఇష్టాలను తెలుసుకొని ఆ స్త్రీ కానీ ఆ పురుషుడు కానీ అదే రీతిగా మలుచుకొని వారి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంటే వాళ్ళు ఎంతో సంతోషపడతారు. అప్పుడు వాళ్ళు ఏది అడిగినా కూడా వాళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు. మన పిల్లలు కూడా మన దగ్గరకు వచ్చి మనకు ఏ రీతిగా ఇష్టమో ఆ రీతిగా వాళ్ళు వాళ్ళ ప్రవర్తనను మలుచుకొని ఆ రీతిగా మాట్లాడితే ప్రేమగా, ముద్దుగా, ఎంతో చక్కగా, గౌరవంగా, మర్యాదగా అడిగితే ఒక తల్లిగా తండ్రిగా మనం ఏం చేస్తాం? ఆహా, ఎంత ముద్దుగా అడుగుతుంది, నాకు ఇష్టమైనట్లుగా అడుగుతుంది అని చెప్పి వెంటనే మనం ఇస్తాము కదా. అది మన దగ్గర లేకపోయినా కూడా సరే మనం ఇవ్వడానికి ప్రయత్నిస్తాం ఎలాగైనా సరే. మరి దేవునికి ఇష్టంగా మన ప్రవర్తనను మలుచుకొని, మన అలవాట్లను మలుచుకొని, మన గుణగణాలను మలుచుకొని మనం ఆయనను అడిగితే ఆయనే మనకి ఇవ్వడా? అందుకే మనం ఎప్పుడైతే ప్రార్థనకి మోకరిస్తామో మనల్ని మనం ముందుగా పరిశీలించుకోవాలి. ముందుగా పరిశుద్ధాత్మదేవుని సహాయాన్ని తీసుకున్నప్పుడు ఆయన మనల్ని ఒప్పింపచేసేవాడని వాక్యంలో ఉంటుంది. మనం ఏదైతే ఒప్పుకొనవలసినవి ఉన్నవో అవన్నీ మనలో నుండి ఒప్పింపచేస్తారు. ముందుగా ఈ ప్రార్థన చాలా ఇంపార్టెంట్.
మనం గొప్ప గొప్ప పరిశుద్ధ గ్రంథంలో కూడా చూడొచ్చు, వాళ్ళు చేయబడిన ప్రార్థనలో కొన్ని చోట్ల పాపపు ఒప్పుకోలు, దాని తర్వాత వాళ్ళు పొందే జయ జీవితం ఎంతో ప్రాముఖ్యంగా కనబడుతుంది కదా. దావీదు కానీ, ఇంకా పౌలు కానీ, ఇశ్రాయేలు ప్రజలు కానీ, ఇంకా చాలామంది ఉంటారు. వాళ్ళ ప్రార్థనలో వాళ్ళు ఎప్పుడైతే తప్పు చేశారో ఒప్పింపబడినప్పుడు వెంటనే ఒప్పుకుంటారు. ఒప్పుకొని విడిచిపెట్టాలి, మరలా అదే రిపీట్ చేయకూడదు. ఒప్పుకొని విడిచిపెట్టి మరలా దేవుని వైపు తిరిగి, దేవా ఇలా చేశాను, నన్ను క్షమించండి, నీకేది ఇష్టమో ఆ రీతిగా బ్రతుకుతానని చెప్పి మరలా వాక్యాన్ని ధ్యానిస్తూ ప్రార్థనలో గడుపుతూ, వాక్యాన్ని ధ్యానిస్తూ ప్రార్థనలో గడుపుతూ, స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఇలా ఎప్పుడైతే మనం గడుపుతూ ఉంటామో మనలో కొన్నిసార్లు అపవాది దుర్గాలు కడుతూ ఉంటాడు. మనకు ప్రార్థనలో ఆసక్తి తగ్గినప్పుడు, వాక్యం పట్ల ఆసక్తి తగ్గినప్పుడు, ప్రార్థనలో దిగజారిపోయినప్పుడు, విశ్వాసంలో కృంగిపోయినప్పుడు, ఇంకా అనేక సమస్యలు మనం ఎదుర్కొంటూ ఉంటాం. మనం ఎప్పుడైతే ప్రార్థన మనలో తగ్గిపోతుందో అపవాది గమనించి వెంటనే మనలో దూరి మన మైండ్లో దుర్గాలను కడుతూ ఉంటాడు. మన ఆలోచనలన్నీ చెదరగొడుతూ ఉంటాడు. ఒకప్పటి వల్లే మనం ఆలోచించలేం, ఒకప్పటి వల్లే మాట్లాడలేం, ఒకప్పటి వల్లే ప్రేమించలేం, ఒకప్పటి వల్లే మనం ప్రార్థించలేకపోతాం, ఒకప్పటి వల్లే వాక్యం పట్ల ఇష్టం చూపలేకపోతాం, ఒకప్పటి వల్లే ఆ వ్యక్తులు ఇదివరకు ఎంతో ఇష్టమే, కానీ ఇప్పుడు నేను ఎందుకు వారిని ఆ రీతిగా ప్రేమించలేకపోతున్నాను? మన భర్తను కానీ, భార్యను కానీ, బిడ్డలను కానీ ఒకప్పుడు ప్రేమించినట్లుగా, ఒకప్పుడు వీరి పట్ల కలిగిన శ్రద్ధ నేను ఇప్పుడు చూపలేకపోతున్నానే అని మనం చాలాసార్లు బాధపడుతూ ఉంటాం. దానికి గల కారణం అపవాది మనలో తిష్ట వేసుకొని దుర్గాలను కడుతూ ఉన్నాడు. ఎప్పుడైతే మనం రోజు రెగ్యులర్గా మిస్ కాకుండా ప్రతిరోజు ఒకరోజు చేయకపోతే ఏమవుతుందిలే అని అనుకునడం చాలా పెద్ద పొరపాటు. అదే అపవాదికి ద్వారం తెరుస్తుంది. అదే ఇంకా నిర్లక్ష్యానికి మనం చోటు చేసినట్టు అవుతుంది. ఒకరోజు మనం ఎప్పుడైతే చేయకుండా మానేస్తామో రెండో రోజు కూడా నెగ్లెక్ట్ చేయడానికి సులభం అయిపోతుంది. మూడో రోజు సరేలే 2 రోజులు చేయకుండా మానాను, దేవుడు ఏమీ శిక్షించలేదు కదా, దేవుడు ఏం పనిష్మెంట్ ఇవ్వలేదు కదా, నా ఆశీర్వాదాలు ఏం తగ్గలేదు కదా, నాకు మంచి ఆయుష్ వస్తుంది, మంచి ఆరోగ్యం వస్తుంది, మంచి ఆహారం అన్నీ సమృద్ధిగానే ఉన్నాయి, ఏమీ తక్కువ కాలేదు కదా అని అపవాది మనల్ని భ్రమ పెడుతూ ఉంటాడు. మోసపోవద్దు, దేవుడు వెక్కిరించబడడు. మనల్ని మనం మోసపరుచుకుంటున్నాం అలా నిర్లక్ష్య పెట్టుట ద్వారా. ప్రతిరోజు మనం ఎప్పుడైతే రెగ్యులర్గా ప్రార్థిస్తూ ఉంటామో అపవాదికి మనపై జయం ఉండదు. అపవాది మనలో దుర్గాలను కట్టలేడు. ఒకవేళ ఇప్పుడు మీరు అపవాది చేత బాధించబడుతూ ఉండవచ్చు, అపవాది ఎన్నో దుర్గాలను మీలో కట్టి ఉండవచ్చు, అనేక సమస్యలను తీసుకొని వచ్చి ఉండవచ్చు. మీ జీవితంలో కానీ మీ కుటుంబంలో కానీ శాంతి, సమాధానం, నెమ్మది లేకుండా ఎన్నో రీతులుగా మీతో పోరాడుతూ ఉండవచ్చు. అయితే మీరు చేయవలసింది ఒకటే పని, ప్రతిరోజు రెగ్యులర్గా చేయండి. ఒక పనిని 7 రోజులు చేస్తే మనకు కొంచెం అలవాటు అవుతుంది. మొదటగా చేయడం కష్టంగానే ఉంటుంది, కానీ 7 రోజులు ఒక పనిని అదే టైంకి, అంతే సమయం, అంతే ఎనర్జీతో, అంతే ఆసక్తితో, అంతే ప్రేమతో, అంతే భక్తితో, అంతే భయముతో మనం చేసినట్లయితే ఒక పని 7 రోజులు చేస్తే మనకు కొంచెం అలవాటు అవుతుంది.
14 రోజులు చేస్తే ఒక హ్యాబిట్గా ఇంకా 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 అది ఇష్టంగా మారుతుంది. 21 రోజులు చేస్తే అది మన జీవితంలో ఒక పార్ట్గా మారుతుంది. ఇంకా ఇంకా 21 రోజుల తర్వాత మన నుండి దాన్ని ఎవరు తీసివేయలేరు. ఇంకా అది లేకపోతే నేను ఉండలేను అన్నట్లుగా మనకు అయిపోతుంది. అందుకే 21 రోజులు ఒక ఛాలెంజింగ్గా తీసుకోండి. మీ జీవితంలో నిజంగా మీరు విడుదల పొందాలని ఆశపడుతున్నట్లయితే, దీని నుండి ఎలాగైనా నేను బయటపడాలి, దీనిలో నేను ఎలాగైనా సాధించాలి, మరో మెట్టు నేను ఎదగాలి, మరో మెట్టు నేను ఆత్మీయంగా ఎదగాలన్నా, మరో మెట్టు ఆర్థికంగా ఎదగాలన్నా, మరో మెట్టు ఏ విషయంలో ఎదగాలన్నా కూడా, మరో న్యూ చాప్టర్లోకి ఎంటర్ అవ్వాలన్నా, ఒక డోర్ ఓపెన్ అవ్వాలని మీరు ఆశపడుతున్నట్లయితే 21 రోజులు కంటిన్యూస్గా దేవుని సన్నిధిలో అంతే ఆసక్తితో, భయముతో, భక్తితో ప్రతిరోజు ప్రార్థించండి. అదే సమయానికి అదే ఒక సమయాన్ని సెట్ చేసుకోండి. మీకు ఏ సమయంలో నిద్ర వచ్చే టైంలో సెట్ చేసుకోకండి, పనులున్న సమయంలో సెట్ చేసుకోకండి దేవునితో సహవాసాన్ని. ఏ సమయంలో మీకు చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందో, చాలా ఆసక్తిగా ఉంటుందో, ఫ్రీగా ఉంటారో, ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుందో ఆ సమయాన్ని దేవునితో సహవాసంలో స్పెండ్ చేయండి. అప్పుడు మీ జీవితంలో దేవుడు ఎందుకు కార్యం జరిగించరు? మన ప్రార్థనలు దేవుడు తప్పకుండా వింటాడు. ప్రార్థనకు ప్రతిఫలం పొందుకోలేకపోవడానికి గల కారణం మొదటగా మన ప్రార్థనను పరిశీలించాలి, రెండోది మన జీవితాన్ని పరిశీలించాలి. ప్రార్థన దేవునికి మహిమార్థమై ఉన్నది, దేవుని ఇష్టమే, అది దేవునికి సంతోషం కలిగించేదే అయితే మంచిది. రెండోదిగా అయినా ప్రార్థనకు జవాబు రావట్లేదు అంటే మన జీవితాన్ని పరిశీలించుకోవాలి. నేను ఎక్కడైనా పొరపాటు చేస్తున్నానా? ఎవరికైనా ఇవ్వవలసింది ఉందా? ఎవరినైనా క్షమించవలసింది ఉందా? ఎవరి పట్లనైనా ద్వేషం కలిగి ఉన్నానా? ఎవరి గురించైనా తప్పుగా మాట్లాడానా? ఎవరి గురించైనా నేను బ్యాడ్గా ప్రచారం చేశానా? ఎక్కడైనా నేను పొరపాటు చేశానా? ఏదైనా దొంగిలించానా? ఎవరికైనా ఇవ్వవలసి ఉందా అని అన్నిటిని పరిశీలించుకోవాలి. అన్నిటిని పరిశీలించుకొని దేవుడు మనతో ఉండాలి అంటే చూడండి, ఒక మట్టి ఉన్న దగ్గర మనమే కూర్చోము, ఒక చైర్లో డస్ట్ ఉంటే మనం కూర్చోలేము. అటువంటిది దేవుడు మనలో ఉండాలి అంటే మనం ఎంత పరిశుద్ధంగా ఉండాలి కదా. అందుకే మన హృదయాన్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఆయన రక్త ప్రోక్షణ వేడుకుంటూ ఉండాలి. అయ్యా, నీ రక్తంతో నా హృదయాన్ని కడగండి అయ్యా, నీకింపుగా ఇష్టంగా బ్రతకాలని నేను ఆశపడుతున్నాను, ఇదిగో దీనిలో జయం చూడాలని నేను ఆశపడుతున్నాను, కానీ నా ప్రవర్తన ఎలా ఉందయ్యా, నా ప్రవర్తనను మార్చుకోవాలని నేను ఆశపడుతున్నానయ్యా, నేను అందరితో ప్రేమగా నడుచుకోవాలని ఆశపడుతున్నానయ్యా, నీ వాక్యానుసారంగా ఆజ్ఞలను అనుసరించి బ్రతకాలని నేను ఆశపడుతున్నానయ్యా, కానీ నాకు నా శక్తి సరిపోవట్లేదయ్యా, మీరు సహాయము చేయరా అని అడిగితే దేవుడు ఎందుకు సహాయం చేయరు? ఇశ్రాయేల్ ప్రజలు చాలాసార్లు తప్పిపోయారంట. ఇశ్రాయేల్ ప్రజలు అనేకసార్లు అన్ని దేవతలను సేవించి అనేక అనేక తప్పిదములు చేసి మరలా అనేక సమస్యలతో దేవుని దగ్గరకు వచ్చారు. అయ్యా మమ్మను క్షమించయ్యా, మమ్మను కరుణించయ్యా, మాకు సహాయము చేయ, ఈ సమస్యను భరించలేకపోతున్నామయ్యా అని ఇశ్రాయేల్ ప్రజలు ఎప్పుడైతే మరలా యెహోవా యావే దగ్గరకు వచ్చి మొరపెట్టారో ఆయన అన్న మాట ఏంటో తెలుసా? పాత నిబంధనలో ఏంటి, మీరు ఇన్ని రోజులు సేవించిన దేవుడు మిమ్మల్ని రక్షించలేదా? మీ దేవుడు ఏమి చేయలేకపోయాడా? ఇప్పుడు నా దగ్గరకు వచ్చారేంటి అని చెప్పి మౌనంగా ఉంటాడు. వెళ్ళండి, అక్కడికే వెళ్ళండి, ఆ దేవుడే మీకు సహాయం చేస్తారు, ఎవరినైతే మీరు సేవించారో వాళ్ళే మీకు సహాయం చేస్తారు, వెళ్ళండి అని అంటారు. కానీ ఒక 1-2 డేస్ వాళ్ళు అదే రీతిగా అయ్యా కనికరించయ్యా, అయ్యా క్షమించయ్యా, అయ్యా కృప చూపయ్యా, అయ్యా కరుణించయ్యా అని ఎప్పుడైతే వారు అలా మొరపెడుతున్నారో దేవుడు వారు అనుకున్న దానికంటే త్వరగానే వారికి జవాబునిచ్చారు. ఇంకా దేవుడు కఠినాత్ముడు కాడండి, దేవుడు పక్షపాతి కాడు, దేవుడు జాలి కలిగిన దేవుడు అని వాక్యం సెలవిస్తుంది. దేవుడు మనల్ని ఇంతవరకు క్షమించాడు, సహాయం చేశాడు, మన ఎడల దీర్ఘశాంతము చూపాడు, మనల్ని భరిస్తూ ఉన్నాడు. ఒకవేళ మీరు తప్పిపోయినట్లయితే దేవుని దగ్గరకు వచ్చి, అయ్యా నేను ఒకప్పుడు బహుగా ప్రార్థించేదాన్ని, కానీ ఇప్పుడు నేను ఎంత ప్రార్థించినా నా ప్రార్థనకు జవాబు రావట్లేదు, నేనేం సరి చేసుకోవలసి ఉన్నవో నాకు సహాయం చేయండి, నా జీవితాన్ని నేను సరి చేసుకోవడానికి ఇష్టపడుతున్నానయ్యా అని మనం ఆయనకు సమర్పించుకొని మన జీవితాన్ని సరి చేసుకొని ఆయన వైపు తిరిగినట్లయితే, ఆయన ముఖమును వెతికినట్లయితే అప్పుడు మనం ఏది అడిగినా అది అనుగ్రహించబడుతుంది తప్పకుండా. హల్లెలూయా. అప్పుడు మనం ఆటోమేటిక్గా దేవునికి ఏది ఇష్టమో అదే అడుగుతాం. అప్పుడు మనం ఆయనకి ఇష్టమైంది అడుగుతాం కాబట్టి వెంటనే ఆయన మనకు అనుగ్రహిస్తారు. మన జీవితాన్ని ముందుగా పరిశీలించుకుందాం, పరీక్షించుకుందాం, ఆయనకి ఇష్టంగా మలుచుకుందాం. అట్టి కృప భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. Thank you all. Praise the Lord.